వికటమైన నవ్వు. చాలా కాలం కిందట భద్రాచలపు అడవులలో దారి పక్కనే ఒక ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమంలో ఒక యోగి పుంగవుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన మంచి దృఢ శరీరం కలవాడు, నిగనిగలాడే నల్లటి మూరెడు గడ్డం కలవాడు. ఆ మహానుభావుడి దర్శనం చేసేసరికి ఎవళ్ళకైనా సరే చెయ్యెత్తి మొక్కుదామని అనిపించేది. ఆ యోగీశ్వరుడు ఈ అరణ్యంలోకి ఎప్పుడు వచ్చాడో, ఎలా వచ్చాడో, ఈ ఆశ్రమం ఎలా స్థాపించాడో పిట్టకైనా గుట్టు తెలియదు. తెలియకపోవటం చేత లోకులు తలకొక మాటగా చెప్పుకునేవారు. ఎవరేమనుకున్నా ఆయన లోకం ఉద్ధరించడానికి విచ్చేసిన మహానుభావుడని మాత్రం అందరూ నమ్మారు. తరుణోపాయం కోసం ఆయనను ఆశ్రయింపజూశారు. అయితే ఆ యోగి పుంగవుడు ఎవరితోనూ మాట్లాడడు. ఆయన మౌనవ్రతుడు. ఆశ్రమంలో ఎత్తైన మండపం మీద పద్మాసనం వేసుకుని కూర్చొని ఉంటాడు. ఆయనకు ఈ ప్రపంచంతో సంబంధమే లేదా అని అనిపిస్తుంది. అందుచేత వచ్చి పోయే వాళ్ళంతా తమకు తోచిన తృణమో పణమో భక్తిపూర్వకంగా ఆ మండపం మీద ఉంచి స్వామికి ఒక్కసారి మొక్కి మరీ వెళ్ళిపోతూ ఉండేవారు. ఈ విధంగా దోపిడీ దొంగలతో నిండి ఉన్న మహారణ్యంలో ఆ యోగీశ్వరుడు మూలాన జనసంచారం రోజురోజుకి ఎక్కువ అయిపోతుంది. దీని ఫలితంగా అరణ్య ప్రాంతంలో దోపిడీలు, దొంగతనాలు తగ్గిపోవలసి వచ్చింది. కానీ అలాంటిదేమీ కనిపించలేదు సరికదా, అంతకంతకు చోరీలు ఎక్కువైపోయాయి. ఒకనాటి రాత్రి పదకొండు గంటలకు ఆ మార్గాన ఒక బండి పోతున్నది. ఆ బండిలో ముగ్గురు స్త్రీలు, ఇద్దరు పురుషులు, ఒక పిల్లవాడు ఉన్నారు. ఆ స్త్రీల వంటి నిండా ఆభరణాలున్నవి. హఠాత్తుగా ఒక దొంగల నాయకుడు బండిని అటకాయించాడు. అతడి తలగొడ్డ, మెరిసే కనుగుడ్లు, కోరమీసాలు, చేతి దుడ్డుకర్ర, ఈ వేషం చూస్తే బండిలో వాళ్లకు పై ప్రాణాలు పైనే ఎగిరిపోయేటంత హడలు పుట్టింది. ఒక్కళ్లకు నోటమాట పెగలలేదు. దొంగల నాయకుడు దుడ్డుకర్రతో నేల మీద కొడుతూ వాళ్ళను సమీపించి, నా మాటలు జాగ్రత్తగా వినండి. నేను వృత్తి చేత దొంగనే, అయినా నాదంతా ఒక పద్ధతి. నాకు కావలసింది మీ ధనం అంతే, ప్రాణాలు కాదు. మాట్లాడకుండా నగా నట్రా తీసి ఇక్కడ పెట్టి వేశారంటే మీకేమీ భయం ఉండదు. కాదు కూడదు అని మీరు ఎదురు తిరిగినా గోల చేసినా, అదిగో ఆ పొదల చాటున ఉన్న నా జట్టు వాళ్ళు చూసారా, ఆ పది మంది వచ్చేసి చేయవలసిన పని అంతా చేసిపోతారు. ఒక్కసారి వాళ్ళకి సంజ్ఞ చేశానో మరి చూసుకోండి అని హెచ్చరించాడు. బండిలో వాళ్ళు ఒకసారి ఆ దొంగల నాయకుడు చూపించిన పొదవైపు చూశారు. అందులో భయంకరమైన తలలు కనిపించేసరికల్లా వాళ్లకు గుండె ఆగిపోయినంత పని జరిగింది. చేసేది లేక పురుషులు తలలు వంచుకున్నారు. స్త్రీలు తమ నగలన్నీ ఒలిచి నాయకుడు ఎదుట పెట్టారు. అప్పుడు నాయకుడు వారిని ఇక వెళ్ళండి అని హెచ్చరించి ఆ ధనం పట్టుకొని అక్కడి నుంచి మాయమయ్యాడు.
తరువాత మరికొంతసేపటికి అదే దారిన ఒక వర్తకుడు కాలినడకన వస్తున్నాడు. యథాప్రకారం దొంగల నాయకుడు అతడికి అడ్డం వెళ్ళి, డబ్బు లేకుంటే నీ ప్రాణం అని బెదిరించాడు. ఆ వర్తకుడు చాలా మొండివాడు, యుక్తిపరుడు. అతడు దొంగ మాటలకు బదులుగా, ఉన్నది నా వద్ద కొంచెం డబ్బు, అయితే అది నాది కాదు అన్నాడు నదురు బదురు లేకుండా. దొంగల నాయకుడు వినిపించుకోలేదు. అప్పుడు వర్తకుడు తన దగ్గర ఉన్న డబ్బులు నాయకుడి చేతులలో పెడుతూ, పొదల మాటన ఉన్న పెద్ద మనుషుల్లారా, మీ నాయకుడి చేతికి వెయ్యి వరహాలు ఇచ్చాను, మీరు దగా పడక మీ మీ వంతులు గుంజుకోండి అంటూ కేక పెట్టాడు. ఇలా అరిచిన వర్తకుడికి నాయకుడు దుడ్డుకర్రతో రెండు ఇచ్చాడు. దెబ్బతో వర్తకుడు పారిపోయి అరణ్యం దాటి ఒక సత్రం చేరుకున్నాడు. అక్కడ సత్రంలో ఆ సమయాన రాజభటులు, దండనాయకుడు విడిది ఉన్నారు. వర్తకుడు వాళ్లతో తన సంగతి వెళ్ళబోసుకున్నాడు. అప్పుడు రాజభటులు అతనితో, వాడెక్కడో మాకు చూపవయ్యా, నిమిషంలో పట్టేస్తాం అన్నారు. అంతా కలిసి దొంగలుండే ఆ ప్రాంతానికి చేరుకున్నారు. రాజభటులు ఒక చోట దాగి ఉన్నారు. వర్తకుడు ముందు నడుస్తూ అతని వెంట దండనాయకుణ్ణి మాత్రం తీసుకువెళ్ళాడు. ఇద్దరే రావడం గమనించి దొంగల నాయకుడు వాళ్లను అటకాయించడానికి ముందుకు వచ్చాడు. డబ్బు లేదా ప్రాణం, అదిగో చూశారు కదా పొదల మాటున మా పటాలం అన్నాడు. దండనాయకుడు కత్తిసాము గరిడీలు నేర్చిన మొనగాడు. వెంటనే ఈల వేసి దొంగల నాయకుడి పైన కలయబడ్డాడు. వాడిని కింద పడగొట్టి ఉడుంపట్టులాగా గట్టిగా పట్టి ఉంచి, వీడి పని నేను చూస్తా, మీరు పారిపోయి ఆ పొదల మాటును పొంచి ఉన్న వీడి ముఠా వాళ్ళ పని పట్టండి అని భటులకు ఆజ్ఞాపించాడు. రాజభటులు ఉరకలేసుకుంటూ పొదల మాటున పొంచి ఉన్న దొంగల ముఠా మీదకి వెళ్ళారు. వాళ్లలో ఒక్కడూ కదలలేదు, మెదలలేదు. రాజభటులు వాళ్లను కర్రలతో కొట్టినా ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండిపోయారు. ఇదేమిటా అని పరిశీలించి చూస్తే ఆ మనుషులుగా కనబడే వాళ్ళంతా వట్టి గడ్డిబొమ్మలు. తలకాయలకు మాత్రం మనుషులకు లాగానే పెద్ద పాగాలు చుట్టి ఉన్నాయి. దొంగల నాయకుడి తెలివికి అందరూ ఆశ్చర్యపోయారు. యోగీశ్వరుడి ఆశ్రమం అక్కడికి దగ్గరలోనే ఉన్నది కనుక రాత్రికి ఆశ్రమంలో కాలక్షేపం చేద్దామనుకుని అంతా వెళ్ళారు. చూడబోతే అక్కడ స్వామి లేడు. దండనాయకుడి ఆజ్ఞ ప్రకారం భటులందరూ పోయి ఆశ్రమం అంతా గాలింపసాగారు. ఆశ్రమంలో రకరకాల దొంగ సొమ్ములు కొల్లలుగా కనిపించాయి. అవన్నీ వాళ్ళు చిక్కించుకున్నారు. తరువాత ఇంకా బాగా వెతికేసరికి నిగనిగలాడే మూరెడు నల్లటి గెడ్డం ఒక గోడకు వేలాడుతూ కనబడింది. అందరూ దానిని వింతగా చూడసాగారు. అప్పుడు చేతులు బంధించబడి ఉన్న దొంగల నాయకుడు వాళ్ళను ఉద్దేశించి, ఏమిటయ్యా వింతగా చూస్తున్నారు? అది నా పగటి వేషం. ఆ వేషంలోనే నేను మౌనం తాల్చి ఉండగా భయంతో నన్ను పూజించి కానుకలు అర్పిస్తున్నారు మీరు. ఇది నా రాత్రి వేషం. ఇప్పుడు ఈ విధంగా సత్కరిస్తున్నారు. ఎన్నాళ్ళు మోసగించినా ఒకరోజు పట్టుబడక తప్పదు కదా. సరే కానీయండి, ఇది కాకపోతే మరో నాటకం, మరో వేషం.
అంటూ వికటమైన నవ్వు నవ్వాడు. ధన్యవాదాలు.